హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఇలా మేడపైకి వచ్చాను. ఒకసారి మొక్కలు అన్నిటిని చూసి పువ్వులు అయితే కొన్ని కోసుకుందాం అనేసి వచ్చాను. మా మందారాలు, మినీ మందారాలు అంటారు, మిరప మందారాలు అంటారు. ఇవి చిన్న మందారాలు, నాటు గులాబీ. ఇంకా ఇటువైపు కూడా ఒకటి ఉంది నాటు గులాబీ. వావ్, ఇది అదే ఇంకా ఈడిపోతున్నట్టుంది. నిన్న నేనైతే ఇది చూసుకోలేదు, కానీ ఎంత స్మెల్ వస్తుందో నాటు గులాబీ, చాలా బాగుంటుందండి. చూడండి ఎంత బాగున్నాయో కదా. సో ఇది ఒక మందారం. ఈరోజు శంకుపూలు చాలా పూసాయండి, ఎక్కువ పూసాయి, చాలా పూసాయి. సో సమ్మర్ వచ్చింది కదా, సమ్మర్ స్టార్ట్ అయింది. ఇంకా పువ్వులు అయితే కొన్ని కొన్ని పూస్తాయి, ఈ సమ్మర్లో కొన్ని పూస్తాయి. ఇది నాటు గులాబీ, వైట్ వైట్ రెడ్ చూడండి ఎలా పెడితే ఎంత బాగున్నాయో. ఈ మందారం ఒకటి. ఇది ఫోన్లో ఎలా కనిపిస్తుంది, సింధూరం అండి, ఎగ్జాక్ట్ సింధూరం కలరు. టమాటీలు ఒక మూడు ఉన్నాయి. ఇంకా ఆ పువ్వులు అయితే బాగున్నాయి, ఎక్కువ ఉన్నాయి, చాలా బాగున్నాయి. వైటు వైట్ కూడా ఇప్పుడు కొన్ని తీసుకోవాలి. వైట్ పూజకు బాగుంటాయి అండి, పెద్ద పూలు వస్తాయి. బాగుంటాయి నీట్గా. నేను ఈరోజు చిన్నది పట్టుకొని వచ్చాను, సరిపోతుందో లేదో. అలాగే ఇప్పుడు మీకు కొన్ని కొన్ని చూపిస్తాను. ఇంకా ఫిష్ బోన్ ప్లాంట్ ఇది. దీనిలో చాలా కలర్లు ఉన్నాయండి, వైట్, రెడ్, పింక్, బ్లూ, చాలా చాలా కలర్లు ఉన్నాయి. సో నాకైతే ఈ కలర్ తీసుకున్నాను. అంటే తొలి కొన్నాను కదా, కొన్ని కొనిందేమో రెండు సార్లు కొన్నాను, అది పోయింది. మళ్ళీ ఆ అమ్మాయికి సుధారాణి గారికి ఫోన్ చేస్తే మళ్ళీ నాకు ఇవి ఇచ్చారు. చాలా రకాలు ఇచ్చారు, కాకపోతే ఇది ఒకటి ఉంది, ఇంకొకటి ఉంది. ఇది అన్నపూర్ణ మొక్క. బిర్యానీ స్మెల్ వస్తుందని చెప్పాను ఆల్రెడీ ఒక వీడియోలో. ఆకులు రైస్ ఉండేటప్పుడు వేసుకోవాలి. ఇది దాల్య, రెడ్ దాల్య.
ఈ మొక్క నేను ఇంకా పోయిందేమో అనుకున్నాను, మొత్తం క్లీన్ చేసి నీట్గా అదంతా తీసుకొని నీట్గా చేశాను. మళ్ళీ సేమ్ మొక్కలు వచ్చాయి చూడండి. ఇప్పుడైతే కొంచెం మొక్క కూడా బాగుంది. ఇక్కడ రెక్కది వచ్చింది, ఇక్కడ ముద్దది వచ్చింది. అలాగే కొన్ని కొన్ని ప్లాంట్స్కి ఇప్పుడు పువ్వులు వస్తాయి. ఇది ఒకటి చిగుర్లు వచ్చి మొగ్గలు అయితే వచ్చాయి. ఇవండి, ఈ పెద్ద పూస్తాయి కదా, సో మొగ్గలు బాగా వచ్చాయి. చాలా బాగుంది, మంచి కలరు, టమాటో రెడ్, చాలా బాగా పూస్తుంది. సో మన నిమ్మకాయలు ఒక పండు అయింది ఇదండి. ఇది సేమ్ కమలలా తక్కువ వచ్చేస్తుంది. విటమిన్ లెమన్ చాలా బాగుంది. ఇంకా మన ఇది కూడా ఎండిపోయింది. ఎండిపోతే మొత్తం కట్ చేస్తానండి. కట్ చేసాక చిగుర్లు వస్తుంది. కొన్ని కొన్ని మొక్కలు పోయేమో అనిపిస్తాయి, అలాగే చిగుర్లు వస్తాయి. మా ఈ నిమ్మ చెట్టుకైతే చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ చేస్తాను, ఇప్పటికీ పువ్వు వచ్చింది. ఈ బాగా పూస్తున్నాయి ఈ మధ్య. ఇదండి అల్లక టమాటాలు చూపిస్తాను చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా మేడ పైన అయితే మొన్న తుడిసాను, ఇంకా క్లీన్ చేయాలి చాలా వరకు. గోరింటాకు అదొక మొక్క ఇప్పుడు చిగురులో వచ్చింది. టమాటో, మారేడు దళం శివరాత్రి పనికి వస్తుంది. ఈ టమాటీలు చూడండి ఎన్ని టమాటీలు వచ్చాయో చాలా. నేను ఆ మొక్క వేయలేదు, పడింది. చాలా టమాటీస్ బాగుంది కదా, చాలా వచ్చాయి. దీనిలో ఎక్కువ మొక్కలు వేస్తానండి, అంటే చిన్న చిన్న జంటలు.